సూర్యుడు వచ్చేటప్పుడు ఇక్కడ లొకేషన్ అయితే చూడండి అద్భుతంగా ఉన్నది. ఇక్కడికి ఎలా రావాలి, ఎంత ఖర్చు అవుతుంది, ఎక్కడ ఉండాలి అన్నీ కూడా ఈ వీడియోలో వివరంగా చెప్తా. వీడియో అయితే లాస్ట్ వరకు చూడండి. మారేడుమిల్లి ఏమండోయ్, మేమైతే ఇప్పుడు సంక్రాంతి సెలవులు కదా అని ఫ్యామిలీతో మారేడుమిల్లి అయితే వచ్చినామండి. ఇక్కడికి మేమైతే తణుకు నుంచి వచ్చినాం. తణుకు నుంచి ఇక్కడికి 140 కిలోమీటర్లు ఉన్నదండి. మేము ఇంటి దగ్గర ఉదయం 11 గంటలకి కారులో బయలుదేరినామండి. అలాగే మేము వచ్చేటప్పుడే అన్నీ తెచ్చుకున్నామండి. అలాగే ఇక్కడ మార్గ మధ్యలో ఆగి భోజనం అయితే చేసేసాం. అయితే అయింది కానీ ఈ ప్లేస్ అయితే చాలా బాగున్నదండి. అలాగే ఇక్కడ నాకు ఇదేదో విచిత్రం కనిపించింది. ఇది ఏంటా అని మాతో పాటు వచ్చిన మా సార్ని అయితే అడిగానండి.
ఇందులో ఏం చేస్తారంటే గేదెల పాకలు ఉన్నాయి కదా, పేడేస్తారు ఇందులో. పేడేసి ఇలా గెంటేస్తారు అనమాట. గెంటేసేసి ఇక్కడ పైప్ ఉంది కదా, ఈ పైపుకు పైప్ పెట్టి లాగుతారు. గ్యాస్ పైప్ ఉంటుంది, గోబర్ గ్యాస్ అంటారు దీన్ని. ఇంటికాడ గోబర్ గ్యాస్ ఉండేది మా అమ్మమ్మ గారికి. పైప్ లైన్ డైరెక్ట్ వంటగదిలోకి వచ్చి.
దీన్ని నేచురల్ గోబర్ గ్యాస్ పొయ్యి అంటారంటండి. ఈ పొయ్యల్ని అప్పట్లో ఎక్కువగా వాడేవారంటండి. ఇప్పుడైతే ఇవి ఎక్కడ కనబట్టలేదు. మేమందరం భోజనాలు చేసేసిన తర్వాత కూతంత ముందరకు వస్తే ఇక్కడ చూడండి లొకేషన్ అయితే సూపర్గా ఉన్నది. మాకులాగే ఇక్కడ కూడా చూడండి చాలా మంది ఆగి ఫోటోలు తీసుకుంటున్నారు. ఈ సరస్సుకి ఆ పక్కనైతే చూడండి కొండలు అయితే సూపర్ కనపడుతున్నాయి. కొండల మధ్యలో నుంచి మారేడుమిల్లి వెళ్ళడానికి అయితే రోడ్లు చాలా బాగున్నాయండి. ఎక్కడ కూడా ఇబ్బంది పడవలసిన అవసరం లేదు. ఓ అమ్మో, కార్కి అటుపక్క ఇటుపక్క అయితే చూడండి దట్టమైన అడవులు అయితే ఉన్నాయి. అలాగే రోడ్డు పొడికి కోతులు కూడా చాలా ఎక్కువే ఉన్నాయండి. రోడ్డు పక్క ఇల్లులు అయితే చూడండి చూడడానికి భలే ఉన్నాయి. వాళ్ళు కట్టుకున్న దల్లులు కూడా చాలా బాగున్నాయండి. అలాగే మారేడుమిల్లిలో చలి ఎక్కువ ఉంటుంది అనేసి దుప్పట్లు, తలగాళ్ళు, స్వెటర్లు అన్ని తీసుకెళ్తున్నామండి. అలాగే మీరు కూడా ఇక్కడికి పిల్లలతో కానీ వెళ్తే ఇవన్నీ తీసుకుని వెళ్ళడం కానీ మర్చిపోకండి. ఫైనల్గా మారేడుమిల్లి అయితే వచ్చేసినామండి. తణుకు నుంచి మారేడుమిల్లి రావడానికి 3 గంటలు అయితే పట్టింది. ఇంకా మనం మారేడుమిల్లి ఊర్లోకి అయితే వెళ్తున్నామండి. ఇంక ఇదంతా కూడా మారేడుమిల్లి అన్నమాట. మారేడుమిల్లి అయితే చుట్టూ కొండలు, అలాగే అడవి ప్రాంతం, ప్రకృతితో చాలా అందంగా ఉన్నదండి. సేమ్ మనం అరకు వెళ్ళినా కూడా ఇలాగే ఉంటది. అలాగే మారేడుమిల్లి అయితే చూడండి పెద్ద సిటీ అయితే కాదు, రోడ్డు పక్కకి కొన్ని ఇల్లులు మాత్రమే ఉన్నాయి. అలాగే ఈ మారేడుమిల్లి చుట్టుపక్కల ఉన్న గ్రామాలన్నీ కూడా పుష్ప సినిమా వచ్చిన తర్వాతే బాగా ఫేమస్ అయ్యాయండి. అలాగే మారేడుమిల్లికి 35 కిలోమీటర్ల దూరంలో ఉన్న gudisa అనే ఊరైతే ఎవరికీ తెలియదండి. పుష్ప సినిమా gudisa అనే ఊరిలో తీసిన తర్వాత ఆ ఊరు చాలా ఫేమస్ అయిందండి. అలాగే అక్కడ వచ్చే సన్ రైజ్ కూడా అందరికీ అప్పుడే తెలిసింది. అప్పటి నుంచి ఆ gudisa అనే ఊరెళ్ళి సన్ రైజ్ చూడడం కోసం ఎక్కడెక్కడి నుంచో జనం వస్తున్నారండి. మేము కూడా ఈ రోజు నైట్ ఇక్కడే ఉండి రేపు ఉదయం అయితే ఆ సన్ రైజ్ చూడడం కోసం అయితే మేము రెడీ అయినామండి. చాలా మంది దూర ప్రాంతాల నుంచి వస్తున్న వారు ఆ gudisa ఎలా వెళ్ళాలో చాలా మంది తెలియట్లేదండి. ఈ వీడియోలో నేనైతే ఆ gudisa ఎలా వెళ్ళాలి ఏంటో, అలాగే ఖర్చు ఎంత అవుతుంది ఏంటో అంతా మీకు స్పష్టంగా వివరించబోతున్నాను. వీడియో అయితే లాస్ట్ వరకు చూడండి. ఇది సంక్రాంతి సీజన్ కాబట్టి ఇక్కడ ఎక్కువగా తెలంగాణ నుంచి వచ్చిన జనం ఎక్కువ కనపడుతున్నారండి. మళ్ళీ పైగా మనం gudisa అనే ఊరు వెళ్ళి ఆ సన్ రైజ్ చూడాలంటే ఈ కాలంలోనే రావాలి, తర్వాత వచ్చిన ప్రయోజనం లేదు. అందుకే ఇప్పుడు అందరూ వస్తున్నారు. ఈ మంచు పడినప్పుడే సన్ రైజ్ బాగా కనపడుతుందండి. ఈ Maredumill లో టూరిస్టులు ఎక్కువగా పెరిగిపోవడం వల్ల చూడండి, రోడ్డు పక్కన ఉన్న షాపులు కూడా కొద్దిగా తీసేశారు. ఇంకా పెంచుతారనుకుంటాను రోడ్డు కూడా. ఇప్పుడు నేనున్న ఇది Maredumill సెంటర్ అండి. ఇక్కడ నుంచి gudisa అని ఊరు వెళ్ళడానికి 35 కిలోమీటర్లు. అలా అదిగో ఇలాగే స్ట్రైట్కి వెళ్ళిపోవాలి. టైం గార్డ్ ఇక్కడైతే మాకు తెలిసిన వాళ్ళు ఉన్నారండి. ఈ రోజైతే మేమందరం కూడా వాళ్ళ ఇంట్లో స్టే చేస్తున్నాము. కాకపోతే ఒకటండి, ఈ Maredumill నుంచి gudisa అనే ఊరు వెళ్ళడానికి మన వెహికల్ అయితే తీసుకెళ్ళనివ్వరు. రోడ్డు పక్కన ఇరువైపులా ఎక్కడ చూసినా సరే బొంగులో చికెను అలాగే బొంగులో బిర్యానీ దొరుకుతుందండి. ఇదిగో చూడండి, ఇక్కడ కనిపిస్తున్నాయి కదా బొలేరో లేకపోతే జీపులు. మనం మాట్లాడుకుని పైకైతే వెళ్ళాలి. ఎందుకంటే పైన అంతా కూడా కొండ ప్రాంతం అండి. కొండ ప్రాంతం పైకి మన కార్లు అయితే వెళ్ళవు, ఈ బొలెరో జీపులు అయితే వెళ్ళగలుగుతాయి. అందుకే వీటిలో మనం వెళ్ళాలి. అలాగే ఈ Maredumill సెంటర్లో హోటల్స్ కూడా చాలా ఉన్నాయండి. మీరు ఉండాలనుకుంటే హోటల్స్లో కూడా ఉండొచ్చు. ఒక ఫ్యామిలీకి రూమ్ రెంట్ ఒక రోజుకి 1500 నుంచి 2000 వరకు తీసుకుంటున్నారండి. అలా కాదు, మనం gudisa అనే ఊరికి కొద్ది దగ్గరలోకి వెళ్ళిపోయి అక్కడ టెంట్లు అద్దెకిస్తారండి. ఆ టెంట్లు కూడా 2000 వరకు ఉంటాయి. అలా కాదు, మనం టెంట్ వేసుకున్నా సరే అక్కడ స్థలానికి అద్దె అయితే ఇవ్వాలండి. కాకపోతే కొండపైకి వెళ్ళి సన్ రైజ్ చూడడానికి మాత్రం మనమైతే మన కారు తీసుకెళ్ళనివ్వరు. ఇక్కడ మాట్లాడుకున్న కారులోనే మాత్రమే వెళ్ళాలి. నాతో పాటు వచ్చిన మా సార్ వాళ్ళు ఇక్కడ ఉన్న కారు అయితే మాట్లాడుతున్నారండి. రేపు పొద్దున్న పైకి వెళ్ళడానికి సన్ రైజ్ చూడడానికి. మేమైతే ఆరుగురు ఉన్నామండి. ఆరుగురికి వీళ్ళు 5000 అడుగుతున్నారు. ఆరుగురు ఉన్నా ఆరుగురు కంటే తక్కువ ఉన్నా సరే 5000 అంట. ఆరుగురు కంటే ఎక్కువ ఉంటే ఇంకా రేటు పెరుగుతుంది. టైం చూడండి 3:40 అవుతుంది. మేమైతే రెడీ అయ్యి కారు వచ్చేసింది. కారు దగ్గరకు వచ్చేసాం. Maredumill నుంచి gudisa అని ఊరు వెళ్ళడానికి ఒక గంట ప్రయాణం అంటున్నారు. 35 కిలోమీటర్లు అండి. చూద్దాం ఎంత టైం పడుతుంది ఏంటో. మార్గం మధ్యలో చెక్ పోస్ట్ అయితే ఉన్నదండి. చెక్ పోస్ట్ దగ్గర డబ్బులు మనం ఇవ్వాలా లేకపోతే కారు వాళ్ళు ఇవ్వాలా అనేది మనం ముందుగానే మాట్లాడుకోవాలి. మేము కారు 5000కి మాట్లాడుకున్నాం కాబట్టి చెక్ పోస్ట్ దగ్గర కారు వాళ్ళు డబ్బులు ఇస్తున్నారండి 800.
Gudisa dash land ticket
ఒకసారి పెంచుడు పెంచుడు back side పెంచుడు, back side పెంచుడు.
government ఏంట్రా వాళ్ళు టెంట్లు అవన్నీ అని మటన్ వచ్చేస్తున్నారు ఇంకా.
అమ్మేశారు.
ప్రైవేట్ వాహనాలు మరియు ద్విచక్ర వాహనాలకు అనుమతి లేదట.
ఓ
ప్రైవేట్ వాహనాలకి ద్విచక్ర వాహనాలకి అనుమతి లేదట. ఇక్కడ ఆపేస్తారు ఏటో మరి.
కానీ ఇక్కడ దాకా కూడా కారు ఎలా వస్తుందిరా బాబు, నాశనం అయిపోయింది.
మేము Maredumill నుంచి 3:40కి బయలుదేరితే కరెక్ట్గా 5 గంటలకు ఇక్కడికైతే వచ్చినామండి. ఇక్కడికైతే చూడండి ఆల్రెడీ చాలా మంది వచ్చేసి పార్క్ చేసి ఉన్నారు. ఇంకా చాలా మంది చూడండి వెనకాల వస్తూనే ఉన్నారు కారుల్లో. ఇంకా కారులో తీసుకొచ్చిన మనల్ని ఇక్కడ దింపేస్తారండి. మనం ఇక్కడ నుంచి కొండపైకి లేదంటే ఒక 300 మీటర్లు నడుచుకుంటూ వెళ్ళాలి. కాకపోతే ఇక్కడ చాలా బాధాకరం అండి. కారు వాళ్ళందరూ కూడా ఒకే మాట మీద ఉన్నారు. 5 మనుషులకి 6 మనుషులకి 5,000 అంటే చాలా ఎక్కువ అండి. మమ్మల్ని కొండపైకి తీసుకొచ్చేటప్పుడు రోడ్డు అయితే బాగాలేదండి. నేను వెళ్ళేటప్పుడు ఉదయం అయిపోతుంది కదా, చేపిస్తాను రోడ్డు అయితే. కొండపైకి తీసుకొచ్చేటప్పుడు రోడ్డు మార్గం అయితే బాగాలేదండి. వీళ్ళు డబ్బులు ఎక్కువ తీసుకుంటున్నారు, అది చాలా ఎక్కువ. 5,000 కాకుండా ఏ 3,000 తీసుకుంటే బాగుంటుందండి. ఇదిగో చూడండి, మేము పైకి నడుచుకుంటూ వెళ్తున్నాము. నడిచి వెళ్ళేటప్పుడు ఇవన్నీ కూడా రాళ్ళండి, చాలా జాగ్రత్తగా వెళ్ళాలి. అందరూ కూడా చెప్పుల కంటే షూస్ వేసుకుంటే చాలా బెటరు. పైకి చూడండి చాలా మంది నడుచుకుంటూ వెళ్ళిపోతున్నారు. ఎవరి దగ్గర కూడా లైట్లు లేవు. అందరూ కూడా మొబైల్లో ఉన్న టార్చ్ వేసుకుని చూసుకుంటూ జాగ్రత్తగా వెళ్తున్నారండి.
చూడొస్తాడు.
వాళ్ళు అదిగో చూడండి, అక్కడ ఇంకా కార్లు వస్తూనే ఉన్నాయి. వీళ్ళు ఇదిగో ఇక్కడ దాకా ఇలా రావాలన్నమాట. అక్కడ పార్క్ చేస్తున్నారు కార్లన్నీ కూడా. ఈ రాళ్ళు అమ్మడి కొండపైకి నడుచుకుంటూ వెళ్ళేటప్పుడు ఆవేశం వచ్చేస్తుందండి. చాలా జాగ్రత్తగా వెళ్ళాలి. అందరూ కూడా అలాగే అపచపాలు పడుతూ పైకి వెళ్తున్నారు.
అది వాడి 10 బాటలు ఒక్కొక్కడు.
దేవుడా, ఎలాగైతే నానా పాటలు పడి కొండపైకి అయితే వచ్చేసినామండి. టైం చూడండి 5:19 అయింది. అంటే పైకి రావడానికి 20 నిమిషాలు పట్టింది అన్నమాట. మరి టైం అయితే 5:20 అయిందండి. మరి సూర్యుడు ఎప్పుడు వస్తాడేంటో. పైకి వచ్చిన వారందరూ కూడా ఈ చలిలోనే కూర్చుండిపోతున్నారు. ఈ కొండపైన చెట్టు పుట్ట అటువంటిది ఏమీ లేదండి. అందరూ మంచులోనే కూర్చోవాలి. అందుకనే వచ్చేటప్పుడు అందరూ కూడా స్వెటర్లు తెచ్చుకోండి, చలి చాలా ఎక్కువ ఉన్నది. అమ్మాయి పైన ఇతను ఎవరో కానీ బతికించాడండి. ఇక్కడ టీ అమ్ముతున్నాడు. కాఫీ వచ్చేసి 30 రూపాయలు, టీ అయితే 20 రూపాయలండి.
టీ రెండు టీ.
టైం అయితే ఇప్పుడు 5:45 అవుతుందండి. చూడండి కొద్దిగా ఎర్రగా అయితే కనపడుతుంది అక్కడ, అంటే సూర్యుడు వస్తున్నాడు అనుకుంటాను. కింద అయితే చూడండి లైట్లు కనపడుతున్నాయి. కింద కూడా ఒక గ్రామం ఉన్నది. ఇప్పుడు కనిపించే లైట్లన్నీ కూడా వచ్చిన వాళ్ళండి, వస్తూనే ఉన్నారు. కొంతమంది మంటలు వేసుకుంటున్నారు. అలాగే అందరూ కూర్చున్నారన్నమాట. నేనైతే కొద్ది కిందకు వచ్చేసాను. టైం అయితే కరెక్ట్గా ఇప్పుడు 6 అవుతుందండి. మన ముందున్న ప్రాంతం అంతా చూడండి ఎర్రగా కనపడుతుంది. ఇప్పుడే ఆ కింద ఉన్న కొండలు కూడా మనకి లైట్గా కనపడుతున్నాయి మంచుతో.
జనం అయితే మాత్రం చూడండి, ఈ సన్ రైజ్ చూడడానికి డబ్బులు ఎవరు లెక్క చేయకుండా చాలామంది వచ్చారు. లేదంటే ఒక 200 మంది పైన ఉంటారండి. మనమైతే చాలా పైన ఉన్నామండి. ఆ కింద అయితే చూడండి, మంచుతో కప్పబడిన కొండలు అయితే భలే కనపడుతున్నాయండి.
కొంచెం అవుతుంది.
కొత్త లైటింగ్ మళ్ళీ ఎక్కువ వచ్చింది అనుకో, ఫోటో రాదు. దా, దా, దా.
బాగా అయితే తెల్లారిపోయిందండి. టైం అయితే 6:10 అవుతుంది. మొత్తం అంతా ఎర్రగా కనపడుతుంది. కాకపోతే ఇంకా సూర్యుడు అయితే స్పష్టంగా అయితే కనపడట్లేదు.
భలే ఉన్నాయండి రఘుబాల్ గారు. మనం ఈ కొండలన్నింటి మీద ఇంత ఎత్తుకు వచ్చేసాం. నేను ఈ కొండ రావటానికి వీలుగా ఉంది.
నా వెనకాలైతే చూడండి, లొకేషను చాలా అందంగా ఉన్నది. కొండల మధ్యలో తెల్లగా మంచుతో కప్పబడి భలే ఉన్నదండి. జనం అయితే చూడండి చాలామంది ఉన్నారు. అందరూ కూడా ఫోటోలు తీసుకుని చాలా ఎంజాయ్ చేస్తున్నారు. కొంతమంది మంటలు కూడా వేసుకున్నారు ఇక్కడ. చూడండి జనం, లేదంటే 200 మంది పైన ఉంటారు.
ప్లాంట్ చూసుకోలేదు కానీ ఎంత చూపుతా.
టైం అయితే 6:15 అయిందండి. బాగా తెల్లారిపోయింది. సూర్యుడు అయితే ఇంకా స్పష్టంగా కనపడలేదు. కాకపోతే కింద ఉన్న మంచు కొండలు అయితే మాత్రం భలే కనపడుతున్నాయండి. ఎంత తెల్లారితే చూడండి అంతలా భలే కనపడుతున్నాయి. కింద ఉన్న గ్రామం అయితే కనపడలేదండి. ఇప్పుడు మొత్తం అంతా కూడా మంచుతో కప్పబడి ఉన్నది. స్పష్టంగా సూర్యుడు ఎప్పుడు కనపడతాడని అందరూ అటువైపు చూస్తున్నారండి. సేమ్ మనం లంబసింగి వెళ్తే ఎలాగైతే ఉంటుందో ఇక్కడ కూడా సేమ్ అలాగే ఉన్నదండి.
అమ్మయ్య, అదిగో చూడండి, సూర్యుడు అయితే ఎర్రగా ఒక చుక్కలాగా పైకైతే వస్తున్నాడండి. కరెక్ట్గా టైం ఇప్పుడైతే 6:20 అవుతుంది. అందరూ కూడా కేకలేస్తున్నారు, అన్న వస్తున్నాడు అన్న వస్తున్నాడని.
Gila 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 gila.
అదిగో చూడండి, ఇప్పుడు ఎర్రగా సూర్యుడు స్పష్టంగా కనపడుతున్నాడండి. ఫోన్లో అయితే ఎర్రగా ఏదో బొట్టు బిళ్ళ కనపడుతున్నాడు సూర్యుడు. కాకపోతే ఇక్కడ ఉండి చూస్తుంటే మాత్రం చాలా అద్భుతంగా ఉన్నది. ఎవరైనా చూడాలనుకున్న వారు దగ్గరికి వచ్చి చూస్తేనే ఇంకా బాగుంటుందండి. అలాగే సూర్యుడు వచ్చిన తర్వాత చూడండి, కింద ఉన్న ప్రాంతం అంతా కూడా అద్భుతంగా భలే కనపడుతుంది.
మన సైడ్ సముద్రం దగ్గరికి సముద్రం నుంచి పైకి వస్తాడు.
ఇంచూపు చిన్న బొట్టులా కనిపించిన సూర్యుడు చూడండి, ఇంకా పెద్దగా అయిపోయాడు. మొత్తం ప్రదేశం అంతా కూడా ఎర్రగైపోయింది. ఇంకా అక్కడ ఏమీ కనిపించట్లేదు. ఇంకా అందరూ కూడా బయలుదేరి వెళ్ళిపోతున్నారండి. ఇంచేపు అందరూ ఇక్కడ చలితో చచ్చిపోయారండి. ఇప్పుడు సూర్యుడు రాగానే వెంటనే సుర్రుమనిపోతుంది ఎండ. చలిలో స్వెటర్లు వేసుకుని తట్టుకున్నామండి. ఇంకా ఈ సూర్యరశ్మిలో బాగా కొండపైన ఉన్నామేమో, ఇంకేం తట్టుకోలేము. ఇంకా అందరూ కూడా గబగబా బయలుదేరి వెళ్ళిపోతున్నారు. అలాగే ఈ చుట్టుపక్కల చూడండి, ప్రదేశం అంతా కూడా ఎంత అద్భుతంగా ఉన్నదో. ఇదిగో చూడండి, ఆ కింద కార్లు కనపడుతున్నాయి కదా, ఆ కార్ల దగ్గర నుంచి అలా పైకంతా నడిచి వచ్చాం. ఇప్పుడు అందరూ కూడా అదే దారిలో కిందకి నడిచి వెళ్ళిపోతున్నారు. రాత్రి అయితే ఈ దారి అంతా కూడా సరిగ్గా కనపడలేదండి. ఇప్పుడు చూడండి స్పష్టంగా కనపడుతుంది. అందరూ కూడా ఒకే దారిలో కిందకి వెళ్తున్నారు. అలాగే కింద చూడండి, కార్లు కూడా చాలా ఉన్నాయి. ఒక్కొక్క కారుకి 5,000 అంటే చూడండి ఎంత జనం వచ్చారో, అలాగే ఎన్ని కార్లు ఉన్నాయో, ఇలాగే చాలా డబ్బు మిగులుతుంది. కాకపోతే ఒక కారుకి 5,000 పైనే తీసుకుంటున్నారండి. దీనివల్ల టూరిస్టులు డబ్బులు ఎక్కువ తగ్గిపోయే అవకాశాలు ఉన్నాయి. ప్రభుత్వం దీని మీద కొద్దిగా దృష్టి సారించాలి. ఎలాగే కనుక డబ్బులు తీసుకుంటే ఎక్కువగా టూరిస్టులు అయితే ఎవరో రారండి. వచ్చే కొద్దిగా ఈ డబ్బుల గురించి తెలిసి రావాలనుకున్న వాళ్ళు కూడా ఆగిపోతారు. తణుకు నుంచి Maredumill రావడానికి మాకు కేవలం 1500 మాత్రమే ఖర్చు అయిందండి. కాకపోతే ఇక్కడ కూతంత లెక్కకే 5,000 తీసుకున్నారు. అదే చాలా ఎక్కువ. ఓడి అమ్మ, అదిగో చూడండి, ఆ పైనుంచి ఇక్కడ వరకు నడిచి వచ్చాం. నైట్లో వెళ్ళేటప్పుడు తెలియలేదు, అలాగే వచ్చేటప్పుడు త్వర త్వరగా దిగి వచ్చేసాం.
ముందుగా వచ్చిన వారు తమ తమ కారులో బయలుదేరి వెళ్ళిపోతున్నారండి. అదిగో చూడండి, అలాగా ఆ లెక్కన కొండపై నుంచి కిందకి వెళ్ళి చాలా దూరం ఉంటుంది, 35 కిలోమీటర్ల వరకు. మేము కూడా బుక్ చేసుకున్న కారు దగ్గర బయలుదేరడానికి అయితే సిద్ధంగా ఉన్నామండి. మేము కూడా బయలుదేరి వెళ్ళిపోతాం. ఇప్పుడు బయలుదేరి కుదంతా ముందుకు వచ్చిన తర్వాత ఇక్కడైతే లొకేషన్ చూడండి, చాలా బాగున్నది. అలాగే అక్కడ కనపడుతుంది కదా, అదే ఘాట్ రోడ్ అన్నమాట. అది చాలా బాగుంటుంది. ఆ ఘాట్ రోడ్డు ఇప్పటి వరకు నేను ఫోటోలో చూశానండి, ఇప్పుడు స్పష్టంగా చూస్తున్నాను. చాలా ఆనందంగా ఉన్నది. కిందకి చూడండి ఎంత లోతున్నదో. ఆ కింద లోయలో కూడా కొన్ని ఇల్లు కనపడుతున్నాయండి. అక్కడ కూడా ఎవరో నివసిస్తున్నారు. ఇంకా మేము బయలుదేరి కార్లు అయితే కిందకి వెళ్ళిపోతున్నామండి. ఈ చుట్టుపక్కల ఉన్న కొండలు అయితే భలే కనపడుతున్నాయి. అలాగే రోడ్డు అయితే చూడండి చాలా దారుణంగా ఉన్నది. ఈ కొండపైన డ్రైవింగ్ ఇక్కడ అలవాటు ఉన్న వాళ్ళే చేయగలుగుతారండి, మనమైతే చేయలేము. ఎటు వెళ్ళిపోతుందో చెప్పలేము కొండపై నుంచి కిందకి. ఈ పైకి తీసి రావడానికి వీళ్ళు చాలా కష్టపడుతున్నారు, ఒప్పుకుంటాను. కాకపోతే 5,000 చాలా ఎక్కువ అండి. ఒక 3,000 వరకు తీసుకుంటే బాగుంటుంది. ఎందుకంటే ఈ ఘాట్ రోడ్లో వీళ్ళ కార్లు కూడా ఖరాబ్ అయిపోతాయి. అలాగే ఈ Maredumill చుట్టుపక్కల ప్రాంతాల్లో చూడండి, ఈ చెట్లు అయితే ఎక్కువ కనపడుతున్నాయి. ఇవన్నీ కూడా సింధూరం చెట్లు అంటండి. ఈ కాయలు కూడా కొద్ది వెరైటీగా ఉన్నాయండి. ప్రతి కొమ్మని కూడా చాలా కాయలు ఉన్నాయి గుత్తు గుత్తులుగా. ఇదిగో చూడండి, ఈ కాయలు ఎండిపోయాయి. ఈ లోపలైతే ఏవో గింజలు కనపడుతున్నాయి. ఈ గింజలు మనం బయట తీసి చూద్దాం ఎలా ఉంటాయేంటో. ఎర్రగా ఉన్నాయండి గింజలు. ఇవి సింధూరం వస్తాయి అనుకుంటాను ఈ గింజలు ఎంబడ. ఇంక ఇదంతా కొండ ప్రాంతం కాబట్టి ఈ చుట్టుపక్కలంతా కూడా ఈ చెట్లే కనపడుతున్నాయండి. మనమే గనక అరక వెళ్తే కాఫీ చెట్లు ఎక్కువ కనపడతాయి. ఇక్కడేమో ఈ సింధూరం చెట్లు ఎక్కువ కనపడుతున్నాయండి. ఇక్కడ ఉన్న ఈ తోట చూసుకుని మళ్ళీ మేము బయలుదేరినామండి. మా ముందు కూడా 2 కార్లు వెళ్తున్నాయి. ఈ కారు ప్రయాణం చాలా దారుణంగా ఉన్నదండి. అంతా ఘాట్ రోడ్లు, మళ్ళీ పైగా రోడ్లు కూడా బాగాలేదండి. అలాగే ఈ రోడ్లు కూడా వేయచ్చు. నాకు తెలిసి ఈ కార్లు వాళ్ళు వేయనివ్వరు, ఎందుకంటే అందరూ డైరెక్ట్గా మన కారులో పైకి వచ్చేస్తారని. అదేదో ఈ లోకల్ వాళ్ళు తీసుకొస్తే వీళ్ళకి డబ్బులు మిగులుతున్నాయి కదండి, అందుకోసం వేయనివ్వరని అనుకుంటున్నాను. టోటల్గా Maredumill వచ్చి అలాగే ఇక్కడ gudisa రావడానికి అయితే డబ్బులు ఎక్కువ అవ్వడం లేదండి. ఎక్కడి నుంచి పడితే అక్కడి నుంచి ఈ Maredumill రావడానికి బస్సులు అయితే ఉన్నాయండి. లేకపోతే మనం మన కారులో కూడా రావచ్చు. కానీ ఇక్కడికి వచ్చిన తర్వాతే రేట్లు అయితే ఎక్కువ ఉన్నాయండి. మనం బొంగులు బిర్యానీ తిన్నా, అలాగే రూమ్ రెంట్లో, ఈ కార్ రెంట్లో ఇలా చూసుకుంటే చాలా ఎక్కువ ఉన్నాయి. ఇవన్నీ కొద్దిగా తగ్గితే బాగుంటుందండి. ఒకప్పుడు గోవాకు కూడా టూరిస్టులు ఎక్కువ వెళ్ళేవారు. అక్కడ రేట్లు అవి పెంచేయడం వల్ల ఇప్పుడు అక్కడికి టూరిస్టులు వెళ్ళడం తగ్గిపోయిందండి. అలాగే ఇక్కడ కూడా ఇదే కంటిన్యూ అయితే ఇక్కడ కూడా టూరిస్టులు రావడం మానేస్తారు. ఇదండి Maredumill నుంచి gudisa వెళ్ళడానికి పూర్తి సమాచారం అయితే. మీ అందరికీ ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. మీకే కనుక ఈ వీడియో నచ్చితే ఒక లైక్ వేసుకుని షేర్ చేయండి.